Hello friends, నేను మీ Padmavathi. Welcome back to our channel. టిఫిన్లోకి ప్రతిరోజు పల్లీ చట్నీ తిని తిని బోర్ కొడితే ఒక్కసారి ఈ విధంగా ఈ పల్లీల్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి చట్నీ చేయండి. చాలా అంటే చాలా అమోఘంగా ఉంటుంది. ఇది ఓన్లీ బ్రేక్ఫాస్ట్లోకే కాదండి, రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈ చట్నీని ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామా. తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ ఇక్కడ నేను ముందుగా తాలింపు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా తాలింపు పెట్టుకుంటే మనకి క్లీనింగ్ కూడా చాలా తక్కువగా ఉండిద్ది. సో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, నాలుగైదు మెంతులు వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత అదే ప్యాన్లో three to four tablespoon దాకా పల్లీని వేసుకొని పల్లీని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గట్టుగా ఐదారు పచ్చిమిర్చిని అలానే ఒక ఎండుమిర్చిని వేసుకోండి. డిఫరెంట్గా టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న ఇంచు అల్లం తరుగుని వేసేసుకోండి. ఇక్కడ కూడా ఈ విధంగా అల్లం వేయటం వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. అల్లం అనేది మరీ ఎక్కువ వేస్తే ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బౌల్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ముప్పావు కప్పు దాకా ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే టూ కప్స్ దాకా టమాటాలు వేసుకోండి. టమాటాలు అనేవి పండిపోయినా పచ్చిగా ఉన్న పర్లేదు అనమాట, ఎలా ఉన్నా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేదాకా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ దాకా పసుపుని అలానే రుచికి తగినంతగా కల్లుప్పుని వేసుకుంటున్నాను. ఈ విధంగా కల్లుప్పు వేసుకుంటే మనకి టమాటాలు అనేవి ఈజీగా సాఫ్ట్గా మగ్గిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేసి ఈ టమాటాలో ఉన్న నీరు మొత్తం బాగా ఇంకేదాకా దీన్ని ఉడకనివ్వాలి. ఇలా ఇది ఉడకడానికి మనకి పది నిమిషాల దాకా టైం పడుతుంది అనమాట. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి టమాటాలు అనేవి ఈ విధంగా ఉడుకుతాయి కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు, నాలుగైదు వెల్లుల్లి, ఒక కప్పు దాకా పుదీనాకు వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ పుదీనాకును కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఈ నీళ్ళన్నీ ఎగిరేంత వరకు మనం దీన్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మొత్తం అంతా మిక్స్ చేస్తే మనకి ఈజీగా గ్రైండ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ముందుగానే పల్లీలు వేసుకున్నాం కాబట్టి గ్రైండ్ అవడం కష్టం అవుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకొని చాలా మెత్తగా దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. మనకి కర్రీ చేయడం కుదరినప్పుడు ఒకేసారి టిఫిన్లోకి రైస్లో కూడా రెండింటికి పనికొచ్చేలాగా ఈ విధంగా మనం చట్నీ చేసుకుంటే టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా చాలా సాఫ్ట్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముందుగానే మనం తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపు మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా సరికొత్త తీరులో పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడ ముందుగానే తాలింపు పెట్టుకోవడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుందండి. అలానే క్లీనింగ్ కూడా చాలా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. చట్నీ గట్టిగా ఉందనుకుంటే కొద్దిగా వాటర్ కలుపుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ముందుగానే మనం రెడీగా పెట్టుకున్న తాలింపు మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా డిఫరెంట్ స్టైల్లో పల్లీ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ విధంగా షేర్ చేయడం వల్ల మా వీడియో అనేది వైరల్ అవుతుంది. అలానే లైక్ కూడా చేయడం మర్చిపోవద్దు అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదములు. Thanks for watching.